అవునవును.
ఇప్పుడే పోయినా షాప్.
ఓకే.
ఇక్కడ సైన్, ఇక్కడ సైన్,
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు కదమ్మా, ఇవ్వద్దని మన గవర్నర్కి లెటర్ రాస్తున్నాం. కోటి సంతకాలు సేకరిస్తాం.
ఇక్కడ సైన్, ఇక్కడ సైన్.
ఆ.
ఆ, మీ పేరే.
సంతకము మీ మీ నెంబర్ అమ్మా. కర్నూలు అది మేము ఫిలప్ చేస్తాం.
మేము రాసాం రండి.
సెల్ నెంబర్ ఏమ్మా? అదే వస్తామా. స్మార్ట్గా లిక్కర్లు బాగుండవు. నమస్తే అమ్మా, బాగుండరమ్మా. మెడికల్ కాలేజీలు గవర్నమెంటే నడపాలని.
సెల్ నెంబర్ మీ నాన్న.
ఎవరిదే నేను ఇది చేసిన పర్లే, ఎవరు చేసిన నువ్వే ఇలే, నువ్వే ఇలే సార్.
అయితే సాయి ఇప్పుడు అంతా యాక్టివ్ అయినా
నీ పేరు రాయిరా, పేరు కింద సంతకం.
సంతకం చేస్తాను.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, మా గవర్నమెంట్ కట్టించి మళ్ళీ మన పిల్లలందరూ డబ్బులు పెట్టి చదవాలి కదా, అందుకని అవి ఇవ్వద్దని లెటర్.
అమ్మది కూడా రాయనా?
నువ్వు కూడా చేయ, అమ్మ కూడా చేస్తా.
అమ్మది కూడా చే- మేము కోటి సంతకాలు సేకరించాలని చెప్పని ఇది మనం ప్రతి ఇంటికి ఇదే.
ఇది చేయకూడదని గవర్నర్కి పెడతాం.
మనీ నీ పేరు రాసి సీన్ సెల్ నెంబర్.
పేరు కదా.
నీ పేరు ఇక్కడనే లేదు, పేరు అక్కడనే, సంతకం అక్కడ మీది కానీ సీన్ గారిది కానీ.
ఆ, రాయి. ఆ, సెల్ నెంబర్.
ఎక్కడ రాసావు? ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకండి, గవర్నమెంట్ డబ్బులు పెట్టి కట్టించింది గవర్నమెంటే నడపాలని. దా ఇట్లా అట్లా అన్నండిలే దగ్గర రా.
దామా నువ్వు రా, నువ్వు రా ముందుకి కొంచెం.
మీరుండండి.
అక్క నువ్వు రాక ఎట్లా అక్క నువ్వు.
నువ్వు ఆ పక్క రా అంటే రైట్ వస్తామా?